మీలో ఎప్పుడైనా చింటూబాయ్ బోట్ రావడం చూసారా? కానీ మా పండుగడైతే ఈ బోట్లో అయితే వచ్చేసాడు. అదే మా పండు అంటే ఎవరు కాదు, మా చింటూబాయే. అసలు కథ ఏంటంటే మా ఫ్రెండ్ ఫోన్ చేసి, ఇంకా ఉప్పాడ ప్రాంతంలో అయితే ఉంటాడు మా ఫ్రెండ్ అయితే, ఉప్పాడ పాకల్లో అయితే ఉంటాడు. మా ఫ్రెండ్ ఫోన్ చేసి ఇక్కడ ఇలా తిరణాలు అయితే ఉంటాయని చెప్పాడు ప్రతి సంవత్సరం. ఇంకా మేమైతే విజయవాడ నుంచి కాకినాడ అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ యొక్క ప్రాంతం అనేది ఉప్పాడ ప్రాంతం అనమాట. ఇది ఈ రాళ్ళ మూలంగా వాళ్ళే చాలా చాలా సేపు అవుతారు. ఇది రోడ్డుకి పక్కన అయితే ఉంటుంది. ఇది ఈ హోప్ ఐలాండ్ తిరణాలు అనేవి ప్రతి సంవత్సరం ఒకసారి చేస్తారు. అది కూడా ఫిబ్రవరి నెలలో అయితే జరుగుతాయి అంటే అయితే. ఇంకా మా ఫ్రెండ్ చెప్పగానే మేమైతే చాలా అయితే ఇంకా అలా వెళ్ళిపోయాం. ఎంజాయ్ మాత్రం చాలా అంటే చాలా చేసాం మేమైతే. ఇంకా ఆ రోజుకి అలా వెళ్ళిపోయి ఆ నైట్ అక్కడ స్టే చేసి ఇంకా మార్నింగ్ లేచి అయితే మేమైతే ఉప్పాడ ప్రాంతంగా అయితే వెళ్ళిపోయాం ఆ బీచ్ దగ్గరికి అయితే. ఇంకా బోటింగ్ అయితే మేము వెళ్ళిపోయాం. ఇదే మా గ్యాంగు. ఇంకా మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా అక్కడైతే అలా బోట్ల దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా మా బోట్ అయితే మా దగ్గర కూడా వచ్చేసింది. ఇదే మా చింటూ బ్రో కూడా మాతో పాటు అయితే వచ్చేసాడు. ఇంకా ఈ లోపు మా బోట్ కూడా దగ్గరికి అయితే వచ్చేసింది. మా బోట్ రాగానే మేమైతే బోట్ ఎక్కేసాం. ఇంకా మాతో పాటు మా చింటూ బాయ్ కూడా మా బోట్ అయితే వచ్చేసాడు. ఇంకా మా పండుగ కూడా ఇంకా ప్రయాణం అయితే ఆ విధంగా స్టార్ట్ అయింది. ఇంకా మాకు వెళ్ళేదారిలో అయితే పెద్ద పెద్ద నామలు అయితే కనిపించాయి. ఇంకా అలాగే వీటి వల్ల ఏంటి యూజ్ అంటే ఇక్కడ వీళ్ళు వెళ్ళే బోటింగ్ వాళ్ళకైతే ఇది పెట్రోల్ సప్లై చేసిద్దంట, ఆయిల్ సప్లై చేస్తుందంట ఇదైతే డీజిల్ అది. ఇంకా అలాగే మా తాగడానికి మంచినీళ్ళు కూడా సప్లై చేసిద్దంట. అదైతే చాలా వల్ల అదైతే చాలా అయితే చాలా యూజ్ ఉందంట వాటి వల్ల. ఇంకా అలాగే మేము వెళ్ళే దారిలో ఏదైతే చాలా చూసాం. ఇంకా ఇలాంటి ఆల్మోస్ట్ ఒక 10 బోట్ల దాకా కనిపించింది, 10 నావల దాకా మాకైతే. ఇదైతే చూడడానికి అయితే మా ఫస్ట్ టైం కదా మేము వెళ్తాం అయితే. మాకైతే ఎంతో అయితే ఎంతో కన్నుల విందులకైతే మాకు అనిపించింది. ఇంకా మేమైతే మా ఫ్రెండ్స్ ఏమన్నారంటే ఫస్ట్ టైం కదా వాంతులు అవుతాయి అని చెప్పారు. వామిటింగ్స్ మాకు అలా అయితే అలా ఏం లేదు, కడుపులో తిప్పడం కానీ అలా ఏం లేదు. ఫస్ట్ టైం వెళ్ళే మాత్రం ఒక ఎగ్జైట్మెంట్ అయితే వెళ్ళాం మేమైతే, చాలా చాలా ఎగ్జైట్మెంట్ వెళ్ళాం. ఇంకా అదే విధంగా మేమైతే హ్యాపీ ఫీల్ అయ్యాం. ఇంకా అదేవిధంగా మేము లోపలికి వెళ్ళిన తర్వాత మాకు ఫిషింగ్ చేయాలనిపించింది. మా ఫ్రెండ్స్ అయితే ఆ ఛాన్స్ అయితే మాకు అవ్వలేదు, మీరు వద్దురా మీకు మళ్ళీ వామిటింగ్స్ అయిపోతాయి అని చెప్పారు ఆ వాసనకి ఆ స్మెల్కి. ఇంకా మేమైతే సర్లే అని చెప్పి ఇంకా ఫస్ట్ టైం కదా అని చెప్పి ఇంకా ఎగ్జైట్మెంట్తో ఇంకా అలా అయితే ఓపెన్ అయితే మేము వెళ్ళాము. ఇంకా అలాగే వెళ్ళేదారిలో ఈ విధంగా అయితే మేము ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈలోపు మా ఫ్రెండ్ గారు అయితే ఇంకా బిర్యానీ చేయడం కూడా స్టార్ట్ చేశాడు. ఇంకా ఆడైతే ఇంకా చేస్తా అని చెప్పి నేను కుక్ మాస్టర్ లాగా వాడైతే పెద్ద ఫైటర్ లాగా అయితే ఇంకా కుకింగ్ చేస్తున్నాడు ఇంకా బిర్యానీ. ఇంకా అలాగే ఫైనల్గా అయితే మనం ఓపెన్ అయితే వచ్చేసాం. ఇంకా బోట్లు అయితే తీరానికి అయితే రావన్నమాట. ఇవి మన దగ్గరలో అయితే ఆపేస్తారు. మనం అక్కడ నడుచుకుంటూ ఆ తీరానికి అయితే మనం చేరుకోవాలి. మనం ఓపెన్ ఐలాండ్కి అయితే వెళ్ళాలి మనం. అక్కడికి ఏంటంటే ఈ మళ్ళీ రావడానికి కూడా కారణం ఏంటంటే మళ్ళీ కింద వాటిలో ఉంటాయి కదా, వాటి వల్ల బోట్లు కూడా మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు మనకి ఇబ్బంది అయితే ఉంటుంది. సో వాటి వల్ల మనం అయితే మధ్యలో అయితే కొంచెం దూరం దగ్గరలో ఉన్నప్పుడు మనల్ని అయితే దిగేయమంటారు. అక్కడి మనం నడుచుకుంటూ అయితే మనం వెళ్ళిపోవాలి ఓపెన్ ఐలాండ్కి అయితే. మేమైతే ఆ విధంగా అయితే మేము వెళ్ళాము.
ఈ హోప్ ఐలాండ్ రావడానికి ఆల్మోస్ట్ 1.5 అవర్ అయితే పడుతుంది, గంటన్నర అయితే పడుతుంది జర్నీ. ఇదైతే ఆల్మోస్ట్ ఇది 15 కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఉప్పాడ ప్రాంతం నుంచి అయితే. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ టైం మేమైతే ఎంతో ఎగ్జైట్మెంట్ ఎంతో ఎంజాయ్ అయితే ఫీల్ అయ్యాము మేమైతే. ఇది ఒక్కసారి అయినా సరే విజిట్ చేయాలనిపిస్తుంది. ఇది చాలా అయితే చాలా బాగుంది ఇదైతే. ఇంకా లోపలికి వెళ్ళాక జనం చాలా మంది అయితే ఉన్నారు. ఇంకా ఇక్కడైతే ప్రతి సంవత్సరం అయితే ఈ విధంగా చేస్తారంట, చాలా మంది జనం అనేది వస్తారంట ఇక్కడ మాత్రం. ఇంకా మా ఫ్రెండ్స్ ఇంకా అలాగే కాసేపు కబడ్డీ ఆడుకున్నారు. ఇంకా అలాగే మా ఫ్రెండ్ గాడు అయితే ఇంకా మట్టిలో అయితే ఆడుకుంటున్నాడు. ఆడికేంటో మరి మట్టి అంటే చాలా ఇష్టం అనుకుంటాడు. ఆడైతే మట్టిలో పెట్టేసుకుంటున్నాడు ఆడికాడే. ఇంకా మట్టి ఆ విధంగా చూడండి ఆడు ఎట్లా ఉన్నాడు. ఇంకా ఆ విధంగా అయితే మేము ఎంజాయ్ చేసాము ఇంకా లాస్ట్కి అయితే. ఇంకా ఆ విధంగా ఫైనల్గా ఎంజాయ్ చేసి ఇంకా మేమైతే తిరిగి ప్రయాణానికి అయితే మేము సిద్ధమయ్యాం. ఇంకా అదే విధంగా మా ఫ్రెండ్ చేసిన బిర్యానీ చూడడం అని చెప్పి మేమైతే ఇంకా యథావిధిగా అయితే మేమైతే ఫస్ట్గా అయితే మేము బోట్ల కాడికి మళ్ళీ తిరిగి ప్రయాణం చేసాం. ఇంకా ఆ విధంగా అయితే మేము రావడం జరిగింది. ఇంకా రాగానే ఇంకా అక్కడ ఉన్న బిర్యానీ అయితే బిర్యానీ అలాగే చికెన్ కర్రీ రెండు చూడగానే మాకైతే చాలా అంటే చాలా సంతోషం వేసింది. ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంది. మేము ఏదో అనుకున్నాం కానీ అయితే ఆడైతే బాగానే చేసాడు. ఇంకా చూడగానే ఇంకైతే మాకైతే గుమగుమలాడిపోయినట్టుగా ఆ విధంగా అయితే అనిపించింది. ఇంకా మీ ఇద్దరం అయితే మా అన్నయ్య నేను ఇంకా అదే విధంగా మాతో పాటు వచ్చిన వాళ్ళు అయితే ఇంకా చాలా అయితే చాలా ఫ్రెండ్స్ మేమందరం అయితే చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా అక్కడ ఉన్న బిర్యానీ అవి కూడా తినేసి ఇంకా ఆ విధంగా అయితే మళ్ళీ తిరిగి అయితే రిటర్న్ అయితే వచ్చేసాము మేము. ఈ జర్నీ అనేది చాలా బాగుంది మామ. ఇదైతే మీరు కూడా ఒక్కసారి అయినా సరే వెళ్ళండి. మీరు ఎవరైనా సరే ఈ హోప్ ఐలాండ్కి విజిట్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.